Welcome to Paper Boys T V channel. So ఈ రోజు మనం ఒక ప్రముఖ వ్యక్తిని కలవబోతున్నాం. అతను ఎవరో కాదు, భవానీ శంకర్ గారు. సో తన ప్రాముఖ్యత ఏంటి అంటే గురుగారు ఒక యోగా గురు. సో పరిచయం చేసుకుందాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, చాలా బాగున్నాము. ఈ రోజు వరకు కూడా
మిమ్మల్ని మేము ఎలా సంబోధించాలి? యోగా గురువు గారు లాగానా, భవానీ శంకర్ గారి లాగా?
ఎలా పిలిచినా పర్వాలేదమ్మా, యోగా గురువు అని పిలిచినా పర్వాలేదు, భవానీ శంకర్రావు అని పిలిచినా పర్వాలేదు, ఎలా పిలిచినా పర్వాలేదు.
పర్వాలేదు. ఓకే.
రైట్
సో గురుగారు, మీ ప్రస్థానం ఇది ఎలా మొదలైంది, మీ మాటల్లో చెప్పండి.
అమ్మా, నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో పనిచేశానమ్మా. అక్కడ ప్రొఫెసర్ విఎస్ ప్రసాద్ గారు అని మా వైస్ ఛాన్సలర్ గారు మల్లికార్జున గురువు గారు అని చెప్పేసి వారిని పిలిపించి మాకు యోగా నేర్పించారమ్మా.
ఓహో,
ఫస్ట్ మేము అక్కడ నేర్చుకున్న తర్వాత చాలా కాలం, ఒక సంవత్సరం రెండు సంవత్సరాల పాటు నేను ఇంటి దగ్గరగానే ప్రాక్టీస్ చేసుకుంటూ ఆయన చెప్పినవన్నీ గుర్తుపెట్టుకుని చేసుకుంటూ ఉన్నాను. తర్వాత కొద్ది కొద్ది సంవత్సరాల తర్వాత ప్రాబ్లం వచ్చేసింది నాకు. అంటే నేను ఆఫ్ చేసేసాను,
మీరు ముందు మొదలు పెట్టారు, మధ్యలో ఆపేశారు.
తర్వాత ఆపేసాను. తర్వాత నాకు ఈ డిస్క్ ప్రాబ్లం వచ్చిందనమాట. సయాటికా ప్రాబ్లం వచ్చేసి ఈ డిస్క్ కొలాప్స్ అయిపోయి ఈ కాలు పనిచేయకుండా ఉండేంత పరిస్థితికి వచ్చింది. సో అప్పుడు నేను డాక్టర్ దగ్గరికి వెళితే ఆపరేషన్ చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది.
ఓ,
ఆ ఆపరేషన్ చేయడానికి నాకు చాలా హెజిటేట్ అయ్యాను అనమాట. నేను యో వేరే అది వరకు గురువు గారు చెప్పున్నారు కదా, యోగా చేస్తే మన యొక్క ఆరోగ్యం మన దగ్గర పెట్టుకోవచ్చు అన్నారు కదా అని గుర్తొచ్చి మళ్ళీ యోగా చేయడం మొదలుపెట్టాను.
ముందు మొదలు పెట్టి మధ్యలో ఆపేసి మళ్ళీ మీరు మొదలు పెట్టడం స్టార్ట్ చేశారు.
మధ్యలో ఆపేసి ఎస్ ఎస్ మళ్ళీ మొదలు పెట్టాను అనమాట.
ఓకే.
టూ థౌజండ్ సిక్స్ ఇక్కడ స్పోర్ట్స్ కాంప్లెక్స్ వచ్చిందనమాట. సో అప్పటి నుంచి నాకు ఇక్కడ దగ్గరలో యోగా సెంటర్ కూడా ఉంది కాబట్టి ఒక సంవత్సరం పాటు నేర్చుకున్నాను. వారు చెప్పింది యాజ్ it is గా నేర్చుకుని చేస్తే ఆయన చాలా బాగా చేస్తున్నారు, మీరు అంతా బాగా చేస్తున్నారు కదా, మీరు ఎందుకు మీరు మీరెందుకు చెప్పకూడదు అని చెప్పి చెప్పడం జరిగింది. టూ థౌజండ్ సిక్స్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. టూ థౌజండ్ సెవెన్ నుంచి నేను చెప్పడం మొదలుపెట్టాను.
ఓ, అంటే మీరు వన్ ఇయర్ లో ప్రాక్టీస్ చేసేసి కంటిన్యూ చేశారా?
ఎస్,
नमस्कार मुद्रा ध्यान छाती से pick up the chest start lotus.
ఈ త్రీ థర్టీ ఆ ప్రాంతంలో లెగుస్తానమ్మా. లేచిన తర్వాత కాలకృత్యాలు తీర్చుకోవడం అన్నీ అయిపోయిన తర్వాత ఒక లీటర్ వాటర్ తాగుతాను. ఆ వాటర్ కూడాను నాకు హాఫ్ అన్ అవర్ మినిమం పెట్టుకుంటాను, ఇంకా ఎక్కువ కూడా చేసుకుంటాను.
సిప్ చేస్తూ ఉంటారు.
సిప్ చేసుకుంటూ మెల్లమెల్లగా వాటర్ తాగుతాను. వాటర్ తాగేసిన తర్వాత కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత డ్రెస్ అయి డ్రెస్ డ్రెస్ అయిపోయి రెడీ అయిపోయి నేను యోగా సెంటర్కి ఫైవ్ ఓ క్లాక్కి వెళ్ళిపోతాను.
ఓ నైస్.
ఫైవ్ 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 స్పోర్ట్స్ కాంప్లెక్స్ కి ఫైవ్ ఓ క్లాక్ వెళ్ళిపోతాను.
ఫైవ్ అక్కడికి మీరు స్టార్ట్ చేస్తారా?
Five thirty, five twenty, five fifteen నుంచి వరుసనే వస్తూ ఉంటారు స్టూడెంట్స్.
ఓ
వాళ్ళందరూ కూడాను ఫైవ్ థర్టీ వెళ్ళేటప్పటికి ఫుల్ ప్లెడ్జర్గా హాల్ నిండిపోయేటంత వరకు వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా నేను స్టార్ట్ చేస్తాను, క్లాస్ స్టార్ట్ చేస్తాను.
సో మీరు టైం ఫైవ్ థర్టీ పెట్టుకున్నారు, five thirty to
ముందుగా yes five thirty to seven, one and half hour కంపల్సరీగా ప్రతిరోజు మార్నింగ్ చేస్తాను. అదే సేమ్ క్రియ ఈవినింగ్ కూడా చేస్తాను. ఈవినింగ్ ఏమో మా ఇంటి పైనే టెర్రస్ మీద చేస్తాను.
oh
అక్కడ ఈవినింగ్ ఏమో ఓన్లీ ఫర్ లేడీస్కి చెప్తాను. ఇక్కడ మాత్రం జెంట్స్, లేడీస్, పిల్లలు, పెద్దలు అందరూ కూడా వస్తారు ఇక్కడ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో. అక్కడ మాత్రం ఓన్లీ ఫర్ లేడీస్ కి చెప్తాను. అక్కడ కూడాను మా ఆల్మోస్ట్ ఫైవ్ నుంచి సిక్స్ థర్టీ వరకు అక్కడ కూడా చెప్పడం జరుగుతుంది. సేమ్ క్రియ ఇక్కడ ఏదైతే చెప్తానో అక్కడ కూడా, ఎక్కడ కూడాను ఒక్క రూపాయి కూడాను నేను ఈ రోజు వరకు ఛార్జ్ చేయలేదు.
very nice. ఈ ప్రకారం మరి మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఇది చేస్తున్నారు? మీరు పిల్లలకి కూడా చెప్తున్నారన్నారు కదా, పిల్లలు, పెద్దలు, వృద్ధులు ఎవరు వచ్చినా మీరు అలౌ చేస్తున్నారు.
ఎస్,
వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏమైనా ఫీజు చార్జ్ చేస్తున్నారా?
లేదమ్మా, ఈ రోజు వరకే కూడాను ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయలేదు. నేను చేయదలుచుకోలేదు కూడా ఫ్యూచర్లో కూడాను. ఎందుకనంటే దేవుడి దయ వల్ల నాకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి పెన్షన్ వస్తుంది. సో ఇంకా నేను ఏ విధంగానూ డబ్బులు సంపాదించాలి లేక దాన్ని చేయాలి అన్న ఆలోచనే నాకు లేదు. సో అంతే దాంతో తృప్తి పడుతున్నాను. నాకు ఆ దే దేవుడి దయ వల్ల ఆ అంబేద్కర్ యూనివర్సిటీలో నేను పనిచేయటము, అక్కడ నాకు పెన్షన్ రావడము, దాంతో నేను సర్వైవల్ అవుతున్నాను. కాబట్టి ఇంకా నేను ఏ విధంగానూ డబ్బు తీసుకుని డబ్బు సంపాదించాలన్న ఆలోచన కానీ లేకుండా
एकम सामने दो अर्धचंद्रासन, पादहस्तासन, चतुर्थ अश्वसंचलनासन, मेरुआसन, सप्तमी सर्पासन, अष्टमी तदासन।
చెప్పండి, యోగా చేయడం వల్ల ఉపయోగాలు ఏంటి?
ఆ చాలా మంచి క్వశ్చన్ అమ్మా ఇది. అసలు యోగా అనేది ప్రతి వాళ్ళు మానవుల తర్వాత ప్రతి వాళ్ళు చేయాల్సిన ఇది అన్నమాట. మనకి శరీరంలో కొన్ని చక్రాలు ఉంటాయి. ఆజ్ఞా చక్ర, విశుద్ధ చక్ర, అనహత చక్ర, మణిపూర చక్ర, స్వాధిష్టాన చక్ర, మూలాధార చక్ర. ఈ ఏడు చక్రాలు మనసును శరీరాన్ని అనుసంధానం చేస్తాయి అన్నమాట. ఎప్పుడైతే ఈ అనుసంధానం అయిపోయి దానికి దీనికి మిళితం అయిపోయిందో మన ఆరోగ్యం మన దగ్గర పెట్టుకోవచ్చు.
ఓ అది
మెయిన్ పర్పస్ అది అనమాట. అదొక్కటి మైండ్లో పెట్టుకుని మనం కానీ ఈ రెగ్యులర్గా యోగా చేసినట్లయితే మన ఆరోగ్యం మన దగ్గర పెట్టుకోవచ్చు. అదొక్కటి మైండ్లో పెట్టుకోవాలి. దాని తర్వాత ఇంకా చెప్పాలనుకుంటే చాలా ఉన్నాయి.
ఆసనాలు, ముందు morning warming exercise, stretching exercise, తర్వాత సూర్య నమస్కారాలు, తర్వాత అట్లాగే బోర్లుగా పడుకునే కొన్ని ఎక్సర్సైజులు, ఎలికలుగా పడుకునే కొన్ని ఎక్సర్సైజులు, ఒంగుని చెప్పే చేసే కొన్ని ఎక్సర్సైజులు, అలాగే పడుకుని ఎలికలుగా పడుకుని బోర్లుగా పడుకుని కూర్చుని చేసే కొన్ని ఎక్సర్సైజులు, ఇలా అన్నీ చేసిన తర్వాత ప్రాణాయామం ఇంపార్టెంట్. ప్రాణాయామం శ్వాస తీసుకోవటం, శ్వాస వదలటం, దాని మీదే కాన్సన్ట్రేషన్ చేసినట్లయితే ఆ ఆ యొక్క శ్వాస తీసుకుని వదలటంలోనే మన యొక్క ఆరోగ్యం మనం. ఉదాహరణకు చెప్పాలంటే తాబేలు రెండు వందల సంవత్సరాల వరకే జీవిస్తుంది. మానవులు వంద సంవత్సరాలు వన్ ట్వంటీ వరకు జీవిస్తారు. కుక్క ఏడు సంవత్సరాల వరకు జీవిస్తుంది. ఈ కుక్క అనేది ఫాస్ట్ గా శ్వాస తీసుకుని ఫాస్ట్ గా వదులుతుంది.
ఓ
తాబేలు చాలా స్లోగా తీసుకుని స్లోగా వదులుతుంది. తాబేలు అలా ఎక్కువ కాలం బతుకుతుంది, కుక్క అనేది తొందరగా చనిపోతుంది అన్నమాట, ఏడు సంవత్సరాలు. ఓకేమా. దోమలు ఇవన్నీ కూడాను ఏంటంటే చాలా తక్కువ శ్వాస తీసుకుంటాయి, అందుకని త్వరగా చనిపోతాయి అనమాట. అవర్స్ లోనే చనిపోతాయి కొన్ని కొన్ని ఇన్సెక్ట్స్ అన్నమాట. అలాగా మన మానవులు ఇప్పుడు పెద్దవాళ్ళము మనం ఏంటంటే ఎక్కువ శ్వాస తీసుకోగలిగి ఎక్కువ శ్వాసను వదలగలిగితే మనకి ఆరోగ్యంగా ఉంటాం. అట్లాగే నిమిషానికి ఐదు ఆరు సార్లు కానీ శ్వాస తీసుకుని శ్వాస వదలగలిగితే ఇంకా అద్భుతం. ఋషులు ఆ పాతకాలంలో ఆ ఋషులు ఆ విధంగా ప్రాణాయామం చేశారు కాబట్టి వాళ్ళు వంద సంవత్సరాలు నూట ఇరవై సంవత్సరాలు కూడా బతకగలిగారు.
బతకగలిగారు,
ఇప్పుడు రోజుల్లో తినే ఆహారము, చేసే పనులు, వీటికి మనకి ఏంటంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగులు వీళ్ళంతా ఉన్నారు అనుకోమా, పిజ్జాలు బర్గర్లు ఇలాంటివి తిని ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు.
స్టార్ట్ చేసుకుంటున్నారు.
అలా కాకుండా సాత్వికమైన ఆహారం తిని యో ఆసనాలు, ఈ ప్రాణాయామం కానీ రెగ్యులర్ గా చేసినట్లయితే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. తర్వాత చివరికి వీళ్ళు సంపాదించినవన్నీ తీసుకెళ్లి హాస్పిటల్ వాటికి తగలేసే కంటే ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఎంతకాలం అయితే మనం ప్రాణశక్తి ఎప్పుడైతే ఎక్కువగా తీసుకుని ఎక్కువగా వదిలామో ఆటోమేటిక్గా మన లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది అనమాట.
అంటే మీరు ఏమంటారు, ఆరోగ్యమే మహాభాగ్యం.
అదొక్కటే మహాభాగ్యం అంతే.
సూపర్ సూపర్ గురువు గారు.
ఎస్, thank you.
సరే గురుగారు, ఇంతవరకు మాట్లాడిందంతా బాగుంది. మరి మీరు మన యువతకి ఇచ్చే సందేశం ఏంటి?
యువత ప్రతిరోజు కూడాను ఏదో ఒక రోజు చేసి మానేయటం కాదు, అలా మూడు వందల అరవై ఐదు రోజులు కూడాను ప్రతి వాళ్ళు కూడా చేసినట్లయితే ఆరోగ్యంగా ఉంటారు.
సో విన్నారు కదా, చూసారు కదా ఈ రోజు మనం చేసిన యోగా గురువుతో ప్రోగ్రామ్. సో మరిన్ని అప్డేట్స్ కోసం stay tune on Paper Boys T V channel.